Welcome back Pallavi Pathi vlog. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వచ్చి వ్లాగ్ వచ్చేసి పెత్తరమాస రోజు వ్లాగ్ అన్నట్టు. ఇంకా మనం పెత్తరమాసకైతే బతుకమ్మ కూడా చేస్తాం కదా. మా ఇంట్లో అయితే ప్రతిసారి పెత్తరమాస రోజే పెద్దలకైతే పెడతాము. సో మేము ఏంటంటే బియ్యం అవేమి ఇవ్వం, కానీ అలా వంటలన్నీ అయితే చేసి పెడతాము. పోలేలు, పూరి, బజ్జీ, కలగూర ఇవన్నీ అయితే చేసి పెడతాం అన్నట్టు. సో ఇంకా మేము అవన్నీ అయితే వండాము, వంటలన్నీ వండేసాము. ఇంకా అవన్నీ వండాక మేమైతే ఇంకా పెద్దలకైతే పెట్టేస్తున్నాము. మా అత్తమ్మ అయితే పూజ అయితే చేసేసింది. ఫస్ట్ మాకైతే దేవుని పూజ చేసేసింది. ఇంకా మా అత్తమ్మ అయితే ఇంకా పెద్దలకి పూజ చేయడానికి అయితే రెడీ చేసుకుంది. ఇంకా పిల్లలకైతే ఆ రోజు చాలా ఆకలి వేసేసింది. మేము మా వంటలన్నీ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది అన్నట్టు. ఇంకా అప్పుడు అన్వి అయితే తింటుంది, వీళ్ళకేమో ఆకలి వేసేస్తుంది. ఇంకా మా అంశుకి పోలేలు అంటే చాలా ఇష్టం అన్నట్టు. అంశుకి కనేకి ఇంకా వాళ్ళైతే వెయిటింగ్ అన్నట్టు పోలేల కోసం. వాళ్ళకి అసలు ఎప్పుడు అంత ఇబ్బంది పెట్టలేరు, ఈసారి అంత ఇబ్బంది పెట్టిరు. తింటామంటారు, మేమేమో దేవుడికి పెట్టిన దాకా తినొద్దని మేము. ఇంకా మొత్తం మీద అయితే ఇలా అయితే అయిపోయింది. మంచిగా అయితే మొత్తం అయిపోయేదాకా అయితే వాళ్ళైతే వెయిట్ చేస్తారు. పాపం చాలా వెయిట్ చేయించాము. ఇక్కడ కూర్చున్నానా నాయన పక్కకు? ఎందుకు లేదు?
పెద్దనాన్న పైన ఉన్నాడా?
అవును. ఇంకా మా పిల్లలు ఏ పండుగ ఉన్నా కూడా ఇలా వచ్చి దేవుని దగ్గర అయితే నించుంటారు. అంటే లాస్ట్ మూమెంట్లో అయితే పిల్లలను అయితే పిలుస్తాము, మొక్కండి అంటే ఇంకా వచ్చి అక్షంతలు తీసుకొని అలా నించుంటారు అన్నట్టు. వాళ్ళు వెయిట్ చేస్తారు ఎప్పుడెప్పుడు వేయాలా అక్షంతలని. ఇంకా మా అత్తమ్మ హారతి ఇచ్చే వరకు అలా నించొని లాస్ట్కి అయితే మంచి అక్షంతలు వేసేసి మొక్కుతారు. మేము చెప్తాం మొక్కండి రా అంటే అప్పుడు మొక్కేసి ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోతారు.
జలజాయతనయలోక జనని వరసి ముని రాణి కలశహార కమల ముని లలిత పల్లవ పాణి ఆరుతి గొనుమ. తీసుకోమ్మా, అన్వికి అమ్మ.
ఇవ్వండి, అన్నికి మీరే ఇవ్వండి, ఇప్పియండి.
ఇక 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 ఇట్లా రా.
మాకు కూడా ఇచ్చేయండి. ఎంగిల్ చేతి.
చలో, వెరీ గుడ్.
ఆగండి, నేను తీసుకుంటా.
తీసుకో, తీసుకో.
ఓకే.
ఎందుకు మంట పెట్టాలి?
అది కర్పూరము హారతి, కర్పూర హారతి.
ఆరతి అంటారు.
ఇక అమ్మ నువ్వు చేయి కడుక్కో.
అని ఇట్లా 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 తిరగండి రా.
రైట్ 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 సైడ్.
మూడు సార్లు తిరుగు.
తాత వాళ్ళ నాన్నకు మొక్కాలే మంచిగా. తాత వాళ్ళ నాన్న అని.
అరే ఇవన్నీ ఎంత మెమరీ ఉంటుందిరా.
అమ్మా.
అయిపోయి వేసేస్తున్నా,
వేసి
వేసేసిన.
మొక్కండి వేసి.
వేసి నాకు మంచిగా చదువుని, నన్ను మంచి ఆయురారోగ్యాలతో నుంచు తల్లి అని.
పెద్దగా అయినాక మీకు ఆ వీడియో పెట్టి చూపిస్తాను. నువ్వు ఉండండి.
నువ్వు కూడా వేస్తావా?
అవును.
దా ఆమె
ఆమె తింటుంది కదా.
తినని.
ఇంత పని కూడా
మొక్కండి జాజకు మొక్కండి తాత.
అప్పటికి మీకు గుర్తు.
మొత్తం పూజ అయిపోయినాక మా అత్తమ్మకైతే గుర్తొచ్చింది వీళ్ళకి బొట్టు పెట్టలే అని. ఇంకా ముగ్గురికి అయితే మళ్ళీ ఒకసారి అయితే బొట్టు అయితే పెట్టేసింది. అయితే మా రిషి అంటున్నాడు నాకే ఫస్ట్ పెట్టాలి, నేను పెద్దోడిని కదా అని. మా అత్తమ్మనేమో అంశుకు పెట్టింది. అంటే మా అత్తమ్మ చెప్తుంది అన్నట్టు, తమ్ముడు చిన్నవాడు కదరా, ఫస్ట్ తమ్ముడికి పెట్టినాక మీకు పెడతా అని అంటుంది. ఇంకా వాళ్ళేమో రిషి ఏమో అసలు ఒప్పుకోవట్లేడు. ఇంకా అంశు చూడండి అసలు ఎలా మొక్కుతున్నాడో. ఇక్కడనే మా పెద్దవాళ్ళు అన్నట్టు మా మామయ్య వాళ్ళ అమ్మ నాన్న ఇంకా తమ్ముడు ఇంకా వాళ్ళు ముగ్గురు అన్నట్టు. ఇంకా అంశుకి మళ్ళీ ఒకసారి చెప్పాను మొక్కమని. ఇంకా లాస్ట్కి అయితే అందరు మొక్కేసాకైతే నేనైతే మొక్కాను. ఇంకా ఆ రోజు పూలలు అయితే దేవుడు పూర్తి చేశాక ఇంకా మళ్ళీ అందరి కోసం అయితే మళ్ళీ అయితే చేసింది అత్తమ్మ. చాలా బాగా చేస్తుంది మా అత్తమ్మ అయితే పూలలు. ఇంకా ఫస్ట్ పూజ కాగానే పిల్లలకు మా అమ్మాయికి అయితే పెట్టించేసాము. ఇంకా ఫస్ట్ వాళ్ళు తింటే కొంచెం పని కూడా, అంటే పాపం వాళ్ళు చాలా ఆకలితో ఉండే 3:30 అలా అయిపోయింది మా పూజ అయ్యేసరికి. ఇంకా వాళ్ళకి చాలా ఆకలిస్తుంది అన్నట్టు. ఇంకా రోజు మేము పూరి ఇంకా ఇవన్నీ ఏమో దేవుడి దగ్గర పెడతాం కదా మనం ప్రసాదం, సో అవి ఇంకా బజ్జీ చేసాము. ఆ రోజు మిరపకాయ బజ్జీ, మిరపకాయలు దొరకలేవు అన్నట్టు ఇంకా ఆ బజ్జీ అయితే చేసేసాము. వైట్ రైస్ ఇంకా పోలేలు, ఇవన్నీ పోలేలు అయితే ఇంకా మా అత్తమ్మ చేసింది అన్నట్టు. ఇంకా కలగూర అంటే అన్ని వెజిటేబుల్స్తో అయితే చేస్తాము. ఇంకా పప్పు ఇంకా రసం కూడా చేస్తాము అన్నట్టు. మనం పోలేలు చేస్తాం కదా, సో దాంతో వచ్చే వాటర్ తోటి అయితే కట్టుచారు అని మేమైతే చేస్తాము. ఇంకా వాళ్ళు పిల్లలు ఇంకా తినేసాక మేము అక్క మేము ముగ్గురం అయితే కూర్చొని తిన్నాము. ఆ రోజు అయితే 35 మూవీ అయితే రిలీజ్ అయింది. ఇంకా చూసుకుంటూ తిన్నాము. ఆ తర్వాత అయితే తినేసాక బతుకమ్మ అయితే మా అత్తమ్మ చేసేసింది, చిన్న బతుకమ్మ. సో పెత్తరమాస రోజు చేస్తాం కదా, ఆ బతుకమ్మ అయితే చేసేసింది. ఇంకా మేము చేసేసాక ఇంకా మేమైతే రెడీ కావాలి. అసలు ఆ రోజు టైం అయితే అసలు తెలియనే లేదు అసలు ఎలా అయిపోతుందో. ఇంకా మేమైతే రెడీ అయిపోయాము అందరం. బతుకమ్మ చేసేసి ఇంకా జల్జల్ అయితే రెడీ అయ్యాము. అప్పటికే 7 అలా అయ్యింది మేము రెడీ అయ్యేసరికి, అంత లేట్ అయిపోయింది అన్నట్టు. తినగానే వెంట వెంటనే చేసినా కూడా అసలు కాలేదు. ఇంకా మేమైతే రెడీ అయ్యాక కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాము. రిషి అయితే ఎలా చేస్తున్నాడు చూడండి. ఇంకా అక్క కూడా వచ్చేసింది కిందికి. అన్వి చూపిస్తుంది బొట్టు పెట్టిమని, అంటే ఆమెకు బొట్టు పెట్టేది కూడా తెలుసు అన్నట్టు, బొట్టు అక్కడ పెట్టాలని చూపిస్తుంది. ఇంకా మేమైతే బతుకమ్మని అయితే ఇంకా ఆడడానికని ఇంట్లోకి వెళ్ళి అయితే తీసుకుని వెళ్తున్నాము. ఫస్ట్ అయితే మా ఇంట్లో కొద్దిసేపు అయితే ఆడుకో అంటే ఇంటి ముంగట ఉంది కదా ప్లేస్, సో అక్కడైతే ఆడుకుందామని ఆడుకుంటున్నాం.
మంగళారతులక్ష్మి ఉయ్యాలో మా ఇంటి
మంచిగా వస్తుంది.
నీకు మల్లె పూల ఉయ్యాలో, పాలు ఉపయోగించు ఉయ్యాలో, బుధవారం లక్ష్మి ఉయ్యాలో, మా ఇంటికి వస్తే ఉయ్యాలో, పెట్టేడు కుంకుమ ఉయ్యాలో, నొస్తా ఉయ్యాలో, బెస్తవారపు లక్ష్మి ఉయ్యాలో, మా ఇంటికి వస్తే ఉయ్యాలో, బేసైన సొమ్ములు
మీరు చేయండి.
నీకు చేయింతు ఉయ్యాలో, శుక్రవారపు లక్ష్మి ఉయ్యాలో, మా ఇంటికి వస్తే ఉయ్యాలో, సుబ్బెనికి తాంబూలము.
అన్నీ
వీడియో అయితే మా రిషి అయితే తీశాడు. ఇంకా అక్కడైతే ఇంటి ముంగట ప్లేస్ లేదు అంత ఆడడానికి కదా, సో అందుకని ఇంకా కిందికైతే వచ్చేసాం, మా పార్కింగ్లో అయితే ఆడుకుందామని. ఏంటంటే మా రోడ్ అయితే కొంచెం వర్క్లో అయితే ఉంది. మా వాకిల్ అంటే వాకిల్ ఉంటుంది కదా, సో అక్కడైతే వర్క్ అయితే అవుతుంది అన్నట్టు. సో పైపులు అలా వేస్తున్నారు, అందుకని ఇంకా మా పార్కింగ్లోనే అయితే ఆడాము. ఇంకా మేమైతే బతుకమ్మ తీసుకొచ్చేసి ఇక్కడ ఇలా ఫ్రీగా ఉంటే మంచిగా అయితే ఆడడానికి వస్తుంది కదా. ఇంకా మా రిషి, కన్నయ్య, అంశు అందరు ఆడారు. మా రిషి వీడియో ఇక్కడ దీనిలో అయితే లేదు, కానీ రిషి కూడా ఆడినుండే. ఇంకా మేమైతే కూర్చున్నాక కొంతసేపు ఇంకా బతుకమ్మ ఆడడానికైతే మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళని అయితే పిలిచినుండే. సో వాళ్ళకు కూడా ఇంకా రోడ్ మీద ఉండేసరికి ఎవరైతే ఆడడానికైతే లేదు. ఇంకా అందుకనేసి వాళ్ళైతే ఆడేసి వాళ్ళ ఇంట్లో ఏమంటారు బకెట్లో అయితే వదిలేసారంట. ఇంకా అప్పటికి మేమైతే ఇంకా ఆడలేం కదా, సో ఇంకా మా దగ్గరికి అయితే వచ్చి ఆడింది అన్నట్టు ఆంటీ. ఇంకా వేరే ఆంటీ వాళ్ళు కూడా ఇద్దరు ఆంటీ వాళ్ళు అయితే వచ్చారన్నట్టు. ఇంకా మేమైతే ఇంకా చాలాసేపు అయితే ఆడుకున్నాము బతుకమ్మ అయితే. కొద్దిసేపు బతుకమ్మ ఆడాము, కొంతసేపు ఏమో దాండి ఆడాము. అసలు ఎంత ఎలా అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాం అసలు. ఈసారి అయితే ఎప్పుడంత ఎంజాయ్ చేయకుండే ఈసారి చాలా బాగా అనిపించింది అసలు. ఇంకా మేమైతే కొంతసేపు దాండియా సాంగ్ పెట్టుకొని అయితే ఆడినుండే. ఇంకా మా అత్తమ్మ ఆంటీ కూడా చాలా బాగా ఆడుతురు కదా, వాళ్ళు ఆ ఏజ్కైనా వాళ్ళు అంత బాగా ఆడుతున్నారు అనిపించింది నాకు. మా అత్తమ్మ అయితే చాలా యాక్టివ్ ఉంటుంది. సో ఇంకా ఇలా అయితే ఆడుతున్నాము. ఇంకా ఆ తర్వాత అయితే పక్కన ఆంటీ వాళ్ళు కూడా వచ్చారన్న కదా, సో వాళ్ళతో కూడా కొంతసేపు ఆడినుండే. ఇంకా అక్కనేమో అన్వికి ఆకలేస్తుంది అన్నట్టు ఇంకా ఏడుస్తుందని అక్క అన్వికి అయితే అన్నం తినిపించేస్తుంది. ఇంకా చూడండి వీళ్ళైతే బతుకమ్మ అయిపోయాక పుంగిడి ఊత అని ఆడతారు కదా, సో ఆ ఆట అయితే ఆడారు అన్నట్టు. అసలు మా అత్తమ్మ అయితే ఎంత యాక్టివ్, సో మస్తు ఆడింది. ఆంటీ వాళ్ళు అత్తమ్మ ఫుల్ ఎంజాయ్ చేస్తాం అసలు ఈసారి అయితే. అసలు ఇలా ఆడుతుంటే నాకైతే మా చిన్నప్పటి రోజులు అయితే గుర్తుకొచ్చినాయి. అసలు ఈ రోజులలో అయితే పిల్లలు ఆడట్లేరు కదా. అప్పుడైతే మేము చిన్నగా ఉన్నప్పుడు అంటే మనం చిన్నగా ఉన్నప్పుడు ఎంత బాగా ఆడుతుంటున్నాం. సో ఈ అక్కతోటి అయితే నేను కూడా ఆడినా, నాకైతే ఎంత బాగా అనిపించిందో. చాలా డేస్కి ఆట ఆడిన ఫీలింగ్ అయితే కలిగింది. ఈ మధ్యలో అసలు ఒక 6-7 ఇయర్స్ కాదు, ఇంకా ఎక్కువనే ఉండొచ్చు, అప్పటి నుండి నేను ఒక్కసారి కూడా ఈ ఆట ఆడలే. అది చూసేసరికి చిన్నప్పుడు రోజులు గుర్తుకొచ్చినాయి అని చెప్పేస్తున్నా నేను. అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే ఇది ఆడేసరికి. మళ్ళీ ఒకసారి ఆడదామని, మళ్ళీ ఒకసారి ఆడదామని ఒకటే ఫోర్స్ చేశాను ఆమెకు. ఇంకా ఆమె మళ్ళీ ఒకసారి ఆడదామని మళ్ళీ ఆడాము మేమైతే. బాగా అనిపించింది నాకైతే, చాలా బాగా అనిపించింది. అంటే ఇట్లా ఊర్లలో ఆడేవాళ్ళంట. ఏంటంటే పండగ అంతా అయిపోయాక, అంటే బతుకమ్మ అయిపోయాక ఆ తర్వాత అయితే అత్తమ్మ నేను ఆడినాం. మా అత్తమ్మని మెల్లగా తిప్పాలని నేను మెల్లగా తిప్పుతుంటే మా అత్తమ్మ నా స్పీడ్గా తిప్పుతుంది. అదే నవ్వుకున్నాము.
ఎవరి ఇష్టం వాళ్ళది. స్టార్ట్ ఎంతసేపు?
చూసారా ఎంత బాగా ఎంజాయ్ చేసామో, చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. ఇంకా మేము చెరువు అంటే చెరువు దగ్గరికి వెళ్ళి ఏం నిమజ్జనం అయితే చేయలేదు. ఇంకా మా ఇంట్లో బకెట్లో వేసేసాము. ఇంకా పెద్ద బతుకమ్మ పండుగకైతే వెళ్ళి వేసేసి వస్తాం, కానీ ఇక్కడైతే ఇంకా ఎక్కువ ఏం సెలబ్రేట్ చేసుకోరు అన్నట్టు. గల్లీలో అందరు కలిసి చేసుకుంటే మంచిగా వెళ్ళి వేసి రావచ్చు. ఇంకా ఈసారి అట్లేం లేదన్నట్టు ఇంకా మా బకెట్లో అయితే వేసేసాము. ఇలా అయితే చాలా ఎంజాయ్గా అయితే అయ్యింది మా బతుకమ్మ అండి. మీరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారని నేనైతే అనుకుంటున్నాను. సో అంతే అండి ఈరోజు నా వ్లాగ్. మీకు కనుక నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే అండి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
రాత్రి పండుగలంట పండుగ పదినాలందంగానే టీకాదాలు తెత్తు కాటీకాభరణాలు నీకు దగ్గ చీరలు తెత్తు నీలాల సొక్కు తెత్తు మాయమ్మ గౌరమ్మ పోయి రావమ్మ మా తల్లి లక్ష్మీదేవి.
సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Take care, bye bye.